హాయ్ సార్, నమస్తే అండి. KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన విజయవాడ బందర్ రోడ్లో హైవే నుంచి 1 పాయింట్లోనే మీకు ఒక మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ చూపిస్తున్నానండి. ఇది మనకి కంకిపాడు నుంచి 3 కిలోమీటర్లు వస్తుందండి. అవుటర్ రింగ్ రోడ్డుకి ఒక 500 మీటర్లోనే బొడ్డుపాడు అనే ఆ ఏరియాలో మీకు అవుటర్ రింగ్ రోడ్ వెళ్తుంది. ఒక 500లోనే చలివేంద్రపాలెం అని ఉందండి. ఇక్కడ ఇది 100 ఎకరాలండి వెంచర్. ఇది 100 ఏకర్స్. ఇది సిఆర్డి వెంచరు. దీని గురించి మీకు కొన్ని డీటెయిల్స్ ఇస్తున్నానండి. ఇది అవుటర్ రింగ్ రోడ్ ఒకటి ప్లస్ అండి ముందు మనకి. తర్వాత దీనికి చలివేంద్రపాలెంలోనే మాకు ఎగ్జిట్ కూడా ఒకటి వస్తుంది. ఈ ఎగ్జిట్ వస్తుంది బందర్ రోడ్డుకి 1 kmలో ఉంటుందండి. మనం ఏంటంటే యాక్చువల్గా మనం హైవే వరకు వెళ్ళక్కర్లేదండి. ఇది అవుటర్ రింగ్ రోడ్డుకి కనెక్టివ్ కూడా మనం యాక్సెస్ ఉంటాయి. తర్వాత ఇది మనకి ఇటు నుంచి కూడా కంకిపాడు కూడా వెళ్ళొచ్చు మన వెంచర్ ముందు నుంచి. తర్వాత మనకి మచిలీపట్నం కూడా వెళ్ళొచ్చు అండి. చిన్న ఉగిరాల, పెద్ద ఉగిరాల ఆ ఏరియా నుంచి కూడా మనకి సపరేట్ రూట్ ఉందండి. యాక్చువల్గా ఇది మంచి ప్రైమ్ లొకేషను. చలివేంద్రపాలెం దగ్గరలోనే ఉంటుందండి. మనకి ఎంత ఒక 200 మీటర్స్ లోనే ఉంటుంది చలివేంద్రపాలెం, ఊరికి ఆనుకునే ఉంటుంది. ప్రైమ్ లొకేషన్ అండి. ఏరియా కూడా హౌసెస్ రెడీ టు మూవ్, ఇల్లు కూడా కట్టుకోవచ్చు అండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. దీంట్లో గజం వచ్చేసి 14,000 రూపాయలండి. ఇక సిఆర్డి వెంచరు, సిఆర్డి నామ్స్ ప్రకారం మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మీకు 40 ఫీట్స్ రోడ్, బీటీ రోడ్స్ వస్తాయండి. 40 ఫీట్స్ లోపల ఇన్నర్గా 30 ఫీట్ రోడ్స్ వస్తాయండి. ఎంట్రన్స్ వచ్చి 60 ఫీట్ రోడ్డు, డివైడరు మీరు ముందు చూశారు కదా, డివైడర్ లైటింగ్ కూడా వస్తుందండి. ఇది మెగా గేటెడ్ కమ్యూనిటీ అవుతుందండి. 100 ఏకర్స్ అవుతుంది. ఇప్పుడు మీకు 40 ఏకర్స్ వరకు మేము ఇచ్చాము. దీంట్లో ఏమైనా ప్లాట్స్ కావాలి అనుకుంటే మా నెంబర్ స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి, కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు మెయిన్ బందర్ రోడ్డే ప్రైమ్ లొకేషన్ అండి. తర్వాత ఏంటంటే రేపొద్దున ఫ్యూచర్ అంతా ఇటే ఉంటుందండి. సిటీకి మన కంకిపాడే మెయిన్ మెయిన్ అండి. మనకి హైదరాబాద్లో కూకట్పల్లి ఎలాగో ఇది కంకిపాడు సరౌండింగ్ కూడా ఇలానే ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్డు ఏరియా నుంచి వెళ్తుంది కాబట్టి ఇక్కడ కూడా ఆల్రెడీ ఒక 12 వెంచర్ల లాగా ఉన్నాయి ఇక్కడ. అవి కూడా మీరు గమనించవచ్చు. మీరు డెవలప్మెంట్ అనేది నెంబర్ 1 గా ఉంటుందండి, అది ఒకసారి ఆలోచించవచ్చు. అందులో ఇక్కడ ఏంటంటే మీకు ప్రైమ్ లొకేషన్ అండి. హౌస్ కూడా మీరు స్పాట్లో కట్టుకోవచ్చు, ఒక 1 ఇయర్లో స్పాట్లో కట్టేసుకోవచ్చు, కన్స్ట్రక్షన్ మొదలు పెట్టుకోవచ్చు. ప్రైమ్ లొకేషన్, మీకు ఫుల్ యాక్సెస్ కూడా ఉంటుందండి. లోపలికి ఆటోలు వస్తాయి, బస్సు వస్తుంది, మీకు ఇబ్బంది ఏం లేదు ఆ విషయంలో. ప్రైమ్ లొకేషన్. నెక్స్ట్ వచ్చి అవుటర్ రింగ్ రోడ్ ఒకటి అండి. అది మీకు కన్స్ట్రక్షన్ మొదలయ్యేటప్పటికి మీకు ఇక్కడ 20 రీచ్ అయిపోతుందండి. ఇప్పుడు మనం గజం వచ్చేసి 14,000 రూపాయలే పెట్టామండి. ఫుల్ డెవలప్మెంట్. కంకిపాడు నుంచి 3 కిలోమీటర్లు అండి. మన బందర్ రోడ్ హైవే నుంచి వన్ పాయింట్లో ఉంటుంది. ఉయ్యూరుకి వచ్చేసి ఒక 4 km వస్తుందండి.
మీకు మేబీ అంతే రావచ్చు. రేపొద్దున ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి కూడా మీకు ఒక 10 kmలో మనం వెళ్ళిపోవచ్చు ఎయిర్పోర్ట్కి కూడా. అవుటర్ రింగ్ రోడ్ నుంచి కూడా ఇంకా కొద్దిగా తక్కువ యాక్సెస్ అవుద్ది. మా నెంబరు స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ చూడొచ్చండి. మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ చూడొచ్చు. అమరావతిలో కూడా మీకు ఏమైనా ప్లాట్స్ కావాలి అనుకుంటే మటుకు మా దీంట్లో మీకు హౌసింగ్ ప్రాజెక్ట్ అండి. ఇది హౌసింగ్ ప్రాజెక్టు. అది ఒకసారి మీకు దానికి డీటెయిల్స్ ఇస్తాను మీకు. ఈ హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా దీంట్లో విల్లా ప్రాజెక్టు ఉన్నాయి, హౌసింగ్ ప్రాజెక్టు ఉన్నాయి. 100 Acres లో కూడా హౌసింగ్ కడతామండి. ఎందుకంటే ఇది ప్రైమ్ లొకేషన్ లో ఉంది, మీకు ఇళ్ళకి ఆనుకునే ఉంది కాబట్టి దగ్గరలో ఉంది, ఒక 200 మీటర్స్ లోనే ఉంది కాబట్టి మీకు హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. దీంట్లో వచ్చి 60 to 70% దాకా నీకు లోన్ వస్తుందండి. ఇది మీరు ఒకసారి గమనించవచ్చు. లోన్కి ప్రతి వాళ్ళకి కూడా లోన్కి వెళ్ళొచ్చు. హౌసింగ్ కూడా మీకు బుక్ చేసుకోవచ్చు అండి, మేమే కన్సెషన్ చేసేస్తాము. దీంట్లో విల్లాలు కూడా ప్లాన్ చేసామండి, అదొకసారి గమనించండి. ఎందుకంటే మనకి చలివేంద్రపాలెం ఊరికి ఆనుకునేనండి, ప్రైమ్ లొకేషను. చలివేంద్రపాలెం కూడా ఊరు కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మీకు ఆ ఏరియా నుంచి కూడా మీకు సర్వీస్ ఉంటాయి, ఆటోలు వస్తుంటాయండి. ఇక్కడ యాక్సెస్ అంటే రేపొద్దున అవుటర్ రింగ్ రోడ్డు కూడా ఇక్కడ నెంబర్ 1 గా ఉంటుందండి. అవుటర్ రింగ్ రోడ్ స్టార్ట్ అయితే మీకు 20+ అవుతుందండి ఏరియాలో గజం వచ్చేసి. మనం ఏంటంటే 14,000 పెట్టామండి గజం వచ్చేసి. దీంట్లో ఏంటంటే మెయిన్ గా ఎక్కువ మంది హౌసింగే బుక్ చేసుకున్నారండి. ఎందుకంటే ప్రైమ్ లొకేషన్, చాలా మంది లైవ్ లో చూడగానే ఏంటంటే ఈ లొకేషన్ బాగా అందరికి నచ్చుతుందండి. అది ఒకసారి గమనించండి. ఇంట్రెస్ట్ ఉంటే call me sir. Thank you sir.